నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP NEWS. శంఖవరం మండలం సిద్దివారిపాలెంలో ప్రసిద్ధిగాంచిన అయ్యప్ప స్వామి దేవాలయంలో మాజీ మంత్రి వైసీపీ పీఏసీ సభ్యులు ముద్రగడ పద్మనాభం ఆరోగ్యం మెరుగుపడాలని వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామికి పంచామృత అభిషేకాలు నిర్వహించారు. ఆలయ ధర్మకర్త భూపతి కుసుమంచి సత్య శ్రీనివాసరావు గురుస్వామి, ఆలయ అర్చకులు ముద్రగడ పద్మనాభం ఆరోగ్యం సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి వచ్చి ప్రజలకు సేవలు అందించాలని పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో సర్పంచ్ గుండు నాగదేవి చెంచుబాబు, ఈగల విజయదుర్గ, రామశెట్టి యేసుబాబు, ప్రత్తిపాడు మండల వైసీపీ కన్వీనర్ రామశెట్టి నాని, ఈగల మాణిక్యం, ఈగల గంగా, మామిడి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
రెండో తారీఖున అయ్యా పచ్చాంగం చేయండి, వీడియో పచ్చాంగం తీసుకోండి. పైపాల గోత్రోద్భవస్య అశ్విని నక్షత్రస్య పద్మనాభ నామధేయస్య ఆ పద్మావతి నామధేయస్య ఆరోగ్య పరిస్థిత్యర్థం హరిహరసుత ఆంధ్ర స్వామి వారికి అనేక అనేక అభిషేకం సమర్పయామి.
నేగా వీడియో తీసుకున్నాను, ఫోటో తీసుకున్నాను.
స్వామి స్వామి.
నువ్వు వెళ్ళొచ్చి ఒక్క పొడి తెస్తాను, బాగుంది. అది ఎలా నిలబడమంటే నిలబడతాం. కొద్దిగా మీరు కొంచెం వెనక్కుంటే కరెక్ట్గా సరిపోతుంది.
బంగారు లక్ష్మీదేవి విగ్రహాలు కానీ బంగారు గుళ్ళు లేవు. అంచేత ఇక్కడికి వచ్చిన ప్రతి అయ్యప్ప భక్తుడికి కూడా, భక్తులందరికీ మనందరికీ లక్ష్మీ కటాక్షం కూడా పెరగాలి. జ్ఞానం మూలం మాట్లాడకమ్మా తెలియజేస్తూ అందరికీ ఆహ్వానం. స్వామియే స్వామియే స్వామియే. గట్టి పట్టుకోవాలి రండి రాంబాబు, ఇలాగా అక్షర చెయ్యి పైన చెయ్యి.
రండి రమేష్ గారు.
మన అందరి తరపున వారి తరపున మీ అందరి పేరున కూడా అభిషేకం జరుగుతుంది. తెస్తా వెనక్కి తెస్తాను. ఓం హరిహర పుత్రాయ పుత్రలాభాయ శత్రునాశాయ మదగజ వాహనాయ భూతనాథాయ ధర్మశాస్త్రావే శరణమయ్యప్ప. అయం ముహూర్త సుముహూర్తోస్తు. ఓం భూతనాథ సదానంద సర్వోదయవరః రక్ష రక్ష మహాబాహో శాస్త్రేతుభ్యో నమో నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు స్వామి. పైకి రాకుండా అక్కడ నిలబడండి అందరూ. గంట కొట్టండి అలాగా.